నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. షర్మిల కొడుకు రాజా రెడ్డి ఎప్పుడైతే తను రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారు అన్న విషయం ఎప్పుడైతే బహిర్గతమైందో అప్పటి నుంచి ఈ విషయంపై చర్చలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. సో వెంటనే జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. ఈయన పేరు వైఎస్ ఎలా అవుతుంది? వైఎస్ కాదు కదా, అనిల్ కుమార్ షర్మిల పుత్రుడికి వైఎస్ రాజా రెడ్డి అనే పేరు ఎలా పెడతారు అన్న విషయంపై జగన్మోహన్ రెడ్డి బహిరంగంగా చర్చించడం జరిగింది. అంతేకాదు, రాజా రెడ్డి రాజకీయాలకి రావడానికి ముఖ్య కారణం బాబు, బాబు సపోర్ట్తోనే రాజా రెడ్డి రాజకీయాలకి వస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి కూడా అనడం జరిగింది. సో ఈ విషయంపై షర్మిల స్పందించారు. ఏమని అంటే, ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కనుక బతికుండింటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి పనులను చూసి ఆయన గుండె పగిలి చచ్చేవారు అన్న రీతిలో అయితే షర్మిల మాట్లాడడం జరిగింది. అసలు రాజా రెడ్డి ఎందుకు పొలిటికల్ గా రాకూడదు, ఆయనకు బాబు సపోర్ట్ చేస్తున్నారని ఎవరు చెప్పారు అంటే, కొన్ని ఫేక్ వీడియోలు మీకు మీరుగా సృష్టించేసుకొని, కొన్ని ఫేక్ వీడియోలు మీరు మీరుగా సోషల్ మీడియాలో మీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేసుకుంటే అది నిజాలైపోతాయా? రాజారెడ్డిని నేను రాజకీయంగా తనను ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాను, తన తాత వారసత్వంగా రాజారెడ్డిని నేను ముందు నిలపాలనుకుంటున్నాను, వైఎస్ రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని రాజారెడ్డి ముందుకు తీసుకెళ్తారని షర్మిల నొక్కి చెప్పడం జరిగింది. సరే, ఇవన్నీ అంటున్నారు, బాబు వల్లనే రాజారెడ్డి వచ్చారని అంటున్నారు. రాజారెడ్డి ఎలక్షన్ లేకొస్తే మీరు ఎందుకు దాని గురించి మాట్లాడాలి? అంత భయం ఎందుకు మీకు? ఈయన ఒక కుర్రాడు, ఇటువంటి కుర్రాడు ఆ రాజకీయాలకు వస్తే మీకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది రాజకీయాల్లో, సో ఎందుకు మీరు భయపడుతున్నారు? దీని గురించి వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏముంది? దీని మీద బురదలు చల్లాల్సిన మీకు అవసరం ఏముంది అని చెప్పి ఘాటు ఘాటుగా వ్యాఖ్యలు చేశారు షర్మిల తన అన్నైనటువంటి జగన్మోహన్ రెడ్డి మీద. అంతేకాదు, ఒకవేళ ఇటువంటి పరిధిలో అంటే ఇప్పుడు బీజేపీకి అయినా మద్దతు తెలిపారు రాష్ట్రపతి ఎన్నికల్లో. బీజేపీకి మద్దతు ఎందుకు తెలిపారు? ఒకవేళ వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకుంటే చచ్చినా సరే బీజేపీకి మద్దతు తెలిపేవారు కాదని కూడా బహిరంగంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి మోదీకి దత్తపుత్రుడు అని కూడా బహిరంగంగానే చెప్పారు షర్మిల. నిజాన్ని చెప్పాలంటే అవును, ఇప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డికి అపోజిషన్ పార్టీతో కలిసి కూటమిగా ఏర్పడి బీజేపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. మరి అపోజిషన్ కి మద్దతు తెలపాల్సిన అవసరం ఏముంది? అంటే మద్దతు తెలిపారు అంటే ఖచ్చితంగా దత్తపుత్రుడు అన్న విషయం కూడా చర్చకు దారితీస్తుంది. నిజంగానే బీజేపీతో ఇక రహస్యపు ఒప్పందాలు చేసుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి అని కూడా చాలా మంది క్వశ్చన్స్ కూడా రైజ్ చేస్తున్నారు. సో ఈ పరిణామాలన్నీ చూస్తుంటే, ఉప ఎన్నికల్లో ఓటేసిన పరిణామాలన్నీ చూస్తుంటే అవుననే సమాధానాలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. కిందటిసారి జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు, రిలయన్స్ వాళ్ళ వల్లే తమ తండ్రి చనిపోయాడు అన్న రీతిలో. మరి అదే రిలయన్స్ వాళ్ళకి రాజ్యసభ సీటుకి ఎందుకు మీరు సహకరించాలని షర్మిల బహిరంగంగా ప్రశ్నిస్తున్నారు. సో తండ్రి చావుతో అదనుగా తీసుకొని తన తండ్రి చావుని అడ్డం పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చి ఇటువంటి రాజకీయాలు, సైతాన్ రాజకీయాలు చేస్తున్నారని చెప్పి షర్మిల తన అన్నైనటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఈ విధంగా మాటల తూటాలను పేల్చడం అయితే జరిగింది. సో ఏదేమైనా సరే ఇప్పుడు ఈ మాటలు హల్చల్ అవుతున్నాయి. తన సొంత చెల్లె మోదీకి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పడంలో ఈ యొక్క చర్చ అనేది స్టార్ట్ అయిపోయింది. మరి రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ నిజంగానే జగన్మోహన్ రెడ్డికి ముచ్చెమటలు పట్టిస్తున్నాయా? రాజారెడ్డి ఎంట్రీతో జగన్ ఎందుకు అంత భయపడుతున్నారు? ఆల్రెడీ ఇప్పుడు లిక్కర్ కేసు అంటూ ఎన్నో రకాల కేసులు జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకున్నాయి. వీటి నుంచి బయటపడడానికి ఏం చేయాలో తెలియక జగన్మోహన్ రెడ్డి బిక్కు బిక్కు అంటున్నారు. ఒకవైపు పాదయాత్ర చేస్తారంటున్నారు, మరోవైపు పరామర్శ అంటున్నారు. ఈ విధంగా చేసే జనాలందరినీ పోగు చేసి అక్కడ బీభత్సాన్ని సృష్టిస్తూ అల్లర్లు రేపుతున్నారు. సో ఈ విధంగా చేస్తే ప్రజల మద్దతు జగన్మోహన్ రెడ్డికి నిజంగానే వస్తుందా? మొన్న సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమానికి గాను ఎంతో వ్యతిరేకతతో అసలు ఏం హిట్ అయినాయని, ఏం సూపర్ 6 అని చెప్పేసి ఎంతో నెగిటివ్ గా బాబు గురించి మాట్లాడడం కూడా జరిగింది. అఫ్ కోర్స్ బాబు అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక కేసులో ఇరికించడం జస్ట్ వన్ డే పని. అయినప్పటికీ కూడా ఎందుకు చేయట్లేదని ఒక్కసారి ఆలోచించాలి. యూరియా కొరత, రైతుల ధర్నా అని అంటున్నారు. నిజంగానే రైతులు ధర్నా చేస్తున్నారా, లేకపోతే వైసీపీ కార్యకర్తలే మొత్తం మూకుమ్మడిగా ఏర్పడి ఈ విధంగా చేస్తున్నారన్న క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది. సో ఏదేమైనా సరే క్లారిటీ చేశారు షర్మిల, బాబు అండదండలతో రాజారెడ్డి పొలిటికల్ గా ఎంటర్ అవ్వట్లేదు, కేవలం తన తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవడానికి మాత్రమే రాజారెడ్డిని పొలిటికల్ గా ఎంటర్ చేస్తున్నానని షర్మిల అన్నారు. అంతేకాదు బాబుకు కూడా ఒక లైన్ లో వార్నింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఏంటి అంటే ఇక వైద్య కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తే చూస్తూ ఊరుకోమని కూడా చెబుతున్నారు. మరి ఈ ప్రైవేటీకరణ గురించి ఇంకా స్పష్టత అయితే రాలేదు. నిజంగానే ప్రైవేటీకరణ చేస్తున్నారా లేదా అని కూడా తెలియట్లేదు. మరి షర్మిల చేసేటువంటి ఈ వ్యాఖ్యల గురించి మీకు ఏమనిపిస్తుంది? మరి రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ నిజంగానే జగన్ కి భయం పుట్టిస్తుందంటారా? మీకేమనిపిస్తుంది? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.